ఇంకా పూర్తిగా ప్రజలు ఈ వరద సృష్టించిన విషాదం నుంచి బయటపడక ముందే, ఇంకా వరద పూర్తిగా పోకముందే జగన్మోహన్ రెడ్డి ఈరోజు గుంటూరు జైలుకెళ్ళి బురద రాజకీయం చేయటం మొదలుపెట్టాడు. ఐదు సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రిని, ఒక ప్రభుత్వాన్ని చూసిన తర్వాత నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లకి తగ్గించారు అంటే తన పరిపాలన ఎంత చెత్త పరిపాలన అర్థం చేసుకొని జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చుంటే మంచిది. లేదు, ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు బాధ్యతాయుతమైన మాజీ ముఖ్యమంత్రిగా, ప్రస్తుత శాసనసభ్యుడిగా ప్రభుత్వానికి సలహాలిచ్చి, ప్రభుత్వానికి అండగా నిలబడి ప్రజల కోసం అందరం కలిసి పనిచేద్దామని చెప్తే ఈ రాష్ట్రం బాగుపడింది. అలా కాకుండా వరదలో కూడా నీచ రాజకీయం కోసం వెతుక్కుంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ప్రజల కోసం పనిచేద్దాం, దయచేసి మీ మైండ్ సెట్ మార్చుకోండి. ఎక్కడ శవం దొరికిద్దా, ఎక్కడ ఏ విషాదం జరిగిద్దా, ఎక్కడ ప్రజలు కన్నీళ్ళలో ఉంటారా, అప్పుడు వాళ్ళని ఓదార్చడానికి ఒక కార్యక్రమం పేరుతో బయటికి రావచ్చు అని దయచేసి ఆలోచించకండి. రాష్ట్రం కోసం, ప్రజల కోసం పనిచే.